లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే దంపతులు ఈ పనులు మానేయాలి. ధన ధాన్యాలు, భోగభాగ్యాలు సమృద్ధిగా ఉండాలని, కుటుంబంలో సుఖ సంతోషాలు, దాంపత్య జీవితంలో అన్యోన్యంగా జీవించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. నిజానికి లక్ష్మీదేవి కటాక్షం లేకపోతే ఇవేవీ సాధ్యం కాదు. అయితే లక్ష్మీదేవి అందరి ఇంట్లోనూ నివాసం ఉండదు. కొన్ని చోట్ల మాత్రమే ఆమె తన కరుణ చూపిస్తుందని ఆచార్య చాణక్యుడి చాణక్యనీతిలో ప్రస్తావించారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. కుటుంబం ఆర్థికంగా బావుండాలంటే కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలని చాణక్యుడు తెలిపారు. కొంతమందికి ఎంత సంపాదన వస్తున్నా రూపాయి కూడా మిగలదు. మరికొందరికి ఎంత ప్రతిభ ఉన్నా రూపాయి సంపాదన కూడా రాదు. అయితే దీనికి కారణం దంపతుల ప్రవర్తనే అంటున్నారు ఆచార్యులు. మూర్ఖులను పూజించని చోట, ఆహారం ఎక్కువ వృధా చేయని ఇంట, భార్యాభర్తల మధ్య విభేదాలు రాని గృహాన లక్ష్మీదేవి స్వయంగా వచ్చి నివసిస్తుందని చాణక్యులు చెబుతున్నారు. ఇక్కడ మూర్ఖులు అంటే అర్హత లేని వారిని పూజించడం, గౌరవించడం కూడా నేరనని చాణక్యులు చెబుతున్నారు. ఇక అన్నం పరబ్రహ్మ స్వరూపమని మన వేదాలు చెబుతున్నాయి. అటువంటి ఆహారాన్ని వృధా చేసిన తల్లి లక్ష్మీదేవికి కోపం వస్తుందంట. వీటితో పాటు చీటికి మాటికి భార్యాభర్తలు గొడవపడిన ఇంట లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడరంట. మీ ఇంట్లో ఇవేవీ లేకపోతే మీ ఇంట సంపద పెరుగుతుందని, భోగభాగ్యాలు ఉంటాయని చాణక్యులు అంటున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.